రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం డబ్బులు కట్టేసాం.
మొత్తం
ఇంతవరకు మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. రోజు ఒక రాగా చుక్క చూపిస్తుంది. ఎన్ని రోజులు ఇట్లా కష్టపడాలి? హైడ్రా కోసం మేము పొడగొట్టుకోవడానికే ఇంత ఇన్ని డబ్బులు కట్టి ఆమెకి ఇది చేసామా?
ఎప్పుడు ఎప్పుడు కొన్నారమ్మా? ఏ ఇయర్లో కొన్నారు?
మొత్తం ఫుల్ పేమెంట్ చేసి.
ఫుల్ పేమెంట్ చేసాం నైన్టీన్లో, రెండు వేల పంతొమ్మిది.
ఇప్పుడు మీరు ఏం కో- ఇప్పుడు మీరు మీరు చాలా రోజుల నుంచి కొట్లాడుతున్నారు. ఎన్ని రోజుల నుంచి కొట్లాడుతున్నారు? ఏం కావాలి ఆశిస్తున్నారు మీరు?
ఏం కావాలో ఉన్నదంతా పోయింది, హైదరాబాద్లోనే పోయింది, అంతా కావాలి. ఏం కావాలి? ఇల్లు కట్టి ఇవ్వాలి.
మీకు అప్పుడు తెలియదమ్మా హైదరాబాద్ సంబంధించిన వాళ్ళు ఎవరికి వస్తుంది గవర్నమెంట్ ల్యాండ్ అనేది?
కొనుక్కునే అప్పుడు
అప్పుడేం తెలుసు? పంతొమ్మిదిలో ఎవరు చెప్పారు? మాకేం తెలుసు?
నోటీసులు ఇచ్చినా అని చెప్పేసి మున్సిపల్ వాళ్ళు అన్నారు. అప్పుడు మీకు నోటీస్ ఇవ్వలేదా?
ఏ నోటీసులు లేవు మాకు, అసలు తెలియదు.
హైదరాబాద్ ఇన్ఫర్మేషన్
మేము టీవీలో చూసేదాకా మాకేం తెలియదు.
ఆ పిల్లల గురించి మీకు ఏమని ఏమని అడ్వర్టైజ్ ఇచ్చారు వాళ్ళకి?
మేము
అంటే మీరు కొనేటప్పుడు కానీ ఏమని?
మాకేం చెప్పలేదు. మేము చెప్తే మేము ఎందుకు కొంటాము? మాకు అవసరం అట్లా?
ఇప్పుడు మీరు ఎవరి దగ్గర అయితే కొన్నారో వాళ్ళు మీకు ఏమైనా హామీ ఇచ్చారు?
అందులో ఉన్న డబ్బులను ఏమన్నా హామీ ఇస్తారు, కట్టిస్తాము, మీరు ఉండొచ్చు అని చెప్తారు కదా, అందుకనే కొంటాం కదా. ఇప్పుడు మేమే కాదు కదా, ఉన్నోళ్ళు అందరూ కొన్న కొనుక్కున్నారు కదా, అందరితో పాటు మేము కొనుక్కున్నాము. మరి మాకు మాకు కూడా అంటే కావాలనే కదా కొనుక్కునేది. ఎక్కడి నుంచో ఏ ఊరికొల్లో వస్తాము, అక్కడి నుంచి మేము పైసా పైసా కూడబెట్టుకొని అన్ని తెచ్చుకొని కట్టుకునేది ఎందుకు? ఇల్లు కావాలనే కదా. అన్ని ఇట్లా ఇంత మోసం చేస్తుందని మాకు ఎవరు తెలియదు కదా. ఇంత పెద్ద ఇల్లు ఇల్లాలల్లో ఎన్నో ఇళ్ళల్లో ఎక్కడో ఉన్నారు, ఎక్కడెక్కడో కడుతున్నారు అందరూ. కట్టినప్పుడు మేము కూడా అట్లాగే కట్టాము అందరితో పాటు.
ఈ- ఈరోజు ఇక్కడ ఎందుకు వచ్చారు? ఏమన్నా మీకు ఏమన్నా చెప్పారు?
ఇక్కడ యాభై విజయలక్ష్మిని అరెస్ట్ చేశారు. ఆమె ఇక మా మొర పెట్టుకోవడానికి వచ్చాం.
మీ సార్ మీరు మాట్లాడే రామతో కలిసారా?
ఎందుకు వచ్చాం? లేదు, కలవలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆమె కలవదు, మాట్లాడదు, ఏమీ చెప్పదు, సమాధానం ఇవ్వదు.
ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఏంటి? మాకు ఇల్లు కావాలి. మా ఇంత మేము అన్ని డబ్బులు కూడగొట్టుకొని ఇంకా డిమాండ్ ఏముంటుంది? ఉన్న ఉన్నది అసలు పైసలు మొత్తం మా దగ్గర ఉన్నది అది అది మొత్తం మేము అల్లనే పెట్టేసినాం. అలా పెట్టేసి మరి మేము ఇంత చేతితో ఎట్లా ఉంటాం?
బ్యాంకు లోన్లు అడుగుతున్నారా వాళ్ళు? ఎలా మీరు మమ్మల్ని
మేము లోన్లు ఏం తీసుకోలేదు. తెచ్చిన డబ్బులు మేము ఎక్కడి నుంచో కూడా పెట్టిన డబ్బులు.
ఓకే మేడం.